దేవుడు వచ్చిన అప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒక చెడు వాళ్ళది చూపబడుతుంది ఖచ్చితంగా.
హుహు. అవును.
ఆ చూపు అనేది నాకు తలగకుండా స్వామివారు లాగా నాకు పెట్టుకున్నా.
హుహు. నా ఆలోచన ఏంటంటే చిన్న వయసులో కూడా భక్తి ఉందంటే మామూలు విషయం కాదు.
యాక్చువల్ గా నాకు ఇంత ముందు లేదు, దేవుడు వచ్చినాకనే ఎక్కువైంది.
<chuckles> ఎవరు సహజంగా ఇప్పుడు విద్యార్థులు నమ్మర్లే గాని ఆ
అంటే నమ్మట్లేదు అంటే నమ్ముతా నేను, కాకపోతే మరీ ఇంత కాదు,
నేను కూడా నమ్ముతా దేవుణ్ణి. అంటే ఈ వయసులో పర్లేదు దేవుడు భక్తి అంటే దేవుడు మిమ్మల్ని కలిగించిన అనమాట అంతే.
అంతే. అదృష్టం వచ్చింది.
ఆ అదృష్టం వచ్చింది. ఎలా ఎలా తెలిసింది మీకు ఇక్కడ దేవుడు వెలవటం? ఏ విధంగా జరిగింది మీ ఇన్సిడెంట్ ఇక్కడ?
అసలు యాక్చువల్ గా అసలు ఈ ల్యాండ్ మాదని కూడా నాకు తెలియదు, సీరియస్ గా తెలియదు.
<chuckles> అదేలేండి.
ఆ అయితే తెలియకపోతే నార్మల్ గా దేవుడు వస్తుండని ఇంట్లో డిస్కషన్లు అవుతున్నాయి తప్ప నాకు ఇట్లా ఈ ల్యాండ్ లో ఉండు స్వామి అని కూడా తెలియదు.
ఉమ్.
నా ఒంటి మీదకి వచ్చే వరకు నాకు తెలియదు.
ఉమ్. పొలం ఉందని తెలియదు. ఉమ్.
అప్పుడు నాకు ఒంటి మీదకి వచ్చినప్పుడు చెప్పిన నేను ఇట్లా ఉన్నా, నాకు ఇట్లా చూపించిండు అని.
ఉమ్. ఉమ్.
తర్వాత నేను ఒక రోజు దండం పెట్టుకోవడానికి ఇక్కడికి వచ్చినప్పుడు నాకు నామాలు కనిపించినాయి ఇక్కడ.
ఉహుం.
మా మదర్కి చెప్పిన నాకు ఇట్లా నామాలు కనిపించినాయి.
అంటే స్వతహాగా మీ అందరికి మీరు వచ్చారా దండం పెట్టుకోవడానికి?
ఆహా ఫ్యామిలీ అందరం కలిసి వచ్చినప్పుడు
అందరం ఫ్యామిలీ అందరం కలిసి
ఫస్ట్ ఎవరు చూసారు ఇక్కడ?
ఎవరు చూసారంటే నేనే చూసాను. నార్మల్ గా చాలా మంది మేము మాకు తెలియక ముందు ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఇక్కడ జరుగుతుంది, ఇక్కడ దేవుడు ఉండు అండ్ పాలు పొంగలు చేయటం
ఉమ్. ఆహా.
డిస్కషన్ అనేది జరుగుతుంది.
జరుగుతుంది. కొంతమంది వస్తురు, దండం పెట్టుకుంటారు, పోతురు. కాకపోతే మాకు తెలియదు.
ఉమ్.
ఫస్ట్ మా వాళ్ళు నమ్మింది నాకు దేవుడు వచ్చినాకనే, నాకు దేవుడు వచ్చినాకనే వాళ్ళందరూ రావటం జరిగింది ఇక్కడ.
ఆహా. అంటే మీ ఫ్యామిలీని తీసుకొచ్చారనమాట.
అలా మా ఫ్యామిలీని తీసుకొచ్చినప్పుడు నాకు అప్పుడు దేవుడు వచ్చి తీసుకొచ్చిన తీసుకొచ్చినప్పుడు నాకు నా దేవుడు శాంతిస్తున్నప్పుడు నాకు నామాలు కనిపించినాయి.
ఆ.
ఆ నామాలు కనిపించగానే ఆ నామాలు కనిపించినాయని
ఫస్ట్ మీకే కనిపించాయా?
అంటే ఏవి స్టార్ట్ చెయ్యక
తోమక ముందే చెయ్యక ముందే
చెయ్యలే, మొత్తం గుట్ట ఇదంతా, నేను అక్కడున్నా, దేవుడు ఇక్కడుండు.
అయి ఇక్కడ వరకు రాలున్నాయా?
ఆ
ఆ,
గుట్టే.
లేదు అంటే ఒంటి
అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆమెకు అనిపించింది అట్లా అక్కడ నామాలు ఉన్నట్టు ఫీలింగ్ అనేది వచ్చింది అట్లా
నాకు అక్కడ ఆ
ఎవరికి?
తనకి.
నాకు ఆ నాకు నామాలు కనిపించి ఇంకా అసలు దేవుడు ఆగుతలేదు.
ఒంటి మీదకి వచ్చి దేవుడు. వావ్, సూపర్.
ఎంతసేపు శాంతి పొద్దున్న నుంచి వస్తుండే అప్పటికి శాంతించు స్వామి
ఆ రోజు ఏ వారం?
శుక్రవారం.
శుక్రవారం.
శుక్రవారం. ఎగ్జాక్ట్.
ఆ ఆ రోజు మా వాళ్ళందరూ శాంతించు స్వామి అన్న శాంతించట్లేదు.
వావ్. ఆ
అట్లా నామాలు కనిపించగానే ఇంకెక్కువ అయ్యి చాలా సేపు బాధపడి బాధపడి శాంతించిన.
అంటే ఇక్కడ దాకా కొండలు ఉన్నాయండి.
ఆ ఇక్కడ దాకా మట్టి మొత్తం, ఆ గుట్టలో కూడా మట్టి ఉంది మొత్తం.
పక్కమ్మటోళ్ళు అప్పుడు ఏమంటున్నారు? దేవుడు అంటే నమ్ముతున్నారా?
ఎవరైనా ఆఫ్ కోర్స్ నమ్మరు, నమ్మరు.
అమ్మా. ఆ తర్వాత ఇన్ కేస్ ఎలా తీపిచ్చారు గుట్టలన్నీ
ఆ రోజు మా ఫ్యామిలీ మాత్రమే నేను రమ్మన్నానంట, ఎవరిని వద్దన్నానంట.
మీరు?
ఆ మీ ఫ్యా వచ్చినప్పుడు మీ ఫ్యామిలీ మాత్రమే రాండి, ఆ ఈ అమ్మాయితో కొబ్బరికాయ కొట్టి వెనకాల నుంచి చూడకుండా తీసుకెళ్ళండి అని చెప్పిందంట.
ఆ ఉగ్రం దేవుడు ఒంటి మీదకి వచ్చినప్పుడు. ఉమ్. ఆహా.
అలానే చేశారు.
ఆహా. అంటే jcb తెచ్చి మొత్తం తొలగించారు ఆ టైంలో?
అది అది అంతకన్నా ముందులో, అది దసరా రోజు. ఆ రోజు చాలా మంది వచ్చారు, చేశారు.
దసరా రోజు పొక్లేన్తో స్టార్ట్ చేశారండి.
ఆహా.
పొక్లేన్తో స్టార్ట్ చేసి అంటే అప్పుడు ఫైవ్ ఫైవ్ థర్టీ అయింది, చీకటి పడుతుంది.
ఈ టైం
ఆ వన్ అవర్ అట్లా కాగానే వా- మొత్తం వెదర్ మారిపోయింది, చీకటి పడింది.
ఆ
చీకటి పడ్డాక ఇక ఇప్పుడు ఈ టైంలో వద్దు, అయినా పొక్లేన్లతో తీయొద్దు, మళ్ళీ స్వామి ఒంటి మీదకి వచ్చి పొక్లేన్లతో తీయొద్దు, నాకు మనుషులే తీయాలంటే ఇంకా ఆ రోజు ఆపేసినాం అనమాట.
నాకు ఒళ్ళు మంటలు
ఆ
ఆ రోజు ఆపేసి మళ్ళీ కొన్ని రోజులు ఆపినాం, ఒక వన్ వీక్ అట్లా ఆపినాం మేము
లేస్తున్నాయి.
ఆ
తీయకుండా. ఇంకా వేరే ఎవరికైనా పిల్లలకు వచ్చి చెప్తే చూద్దాం, మనం మనంతటా మనం తీయొద్దని చెప్పి ఆపేసినాం.
ఆ
ఆపేసిన తర్వాత ఊళ్ళో వేరే ఇద్దరు పిల్లలకు వచ్చింది.
అవునా?
ఆ వైశ్యాస్ బాబుకి ఒక బాబుకి, గౌడ్స్ బాబుకి ఒక బాబుకి, ఇద్దరికి వచ్చింది.
ఆ
ఇద్దరికి వచ్చి వాళ్ళకు కూడా వచ్చి వాళ్ళు వాళ్ళు మాకు కూడా చెప్పకుండా ఇక్కడికి వచ్చేసారు డైరెక్ట్ గా. మా ఇంట్లో వాళ్ళకి తెలియదు అసలు.
వాళ్ళు వచ్చినట్టు.
ఆ వాళ్ళు వచ్చినట్టు తెలియదు.
ఉహు.
ఆ
వాళ్ళు వచ్చి జలబిందెలు పోసి తీయడానికి ట్రై చేస్తే ఆ రోజు ఆ swamulu మళ్ళీ ఒంటి మీదకి వచ్చి నాకు ఇష్టమైన రోజు శుక్రవారం, శుక్రవారం తీయండి, స్టార్ట్ చేయండి అని చెప్పంటే
ఫస్ట్ ఎవరు దాకారు దేవుని నామాలు?
దేవుని నామాలు ఇప్పుడు వచ్చింది ఆ స్వామి.
ఇప్పుడు ఇప్పుడు వచ్చగా స్వామి, ఆ స్వామే దాకిండు.
ఆ వాళ్ళు ఆ మనుషులు ఇంకా పొక్కులేళ్లతో తీయొద్దు, మనుషులు తీయ తీయాలంటే ఇక్కడ నుంచి మొత్తం మనుషులే తీశారు.
ఆహా, ఆ స్వామి తాకిండా? కొక్లెంత తీయాలంటే ఇప్పుడు రాలేదు, కొక్లెంత తీయాలి కదండి.
ఆ రాళ్ళు తీయడం అయిపోయిన తర్వాత
ఆ తీశారు ఈ వరకి, ఈ గుట్ట వరకి.
ఈ దీని వరకు మొత్తం మన్ను ఉందా, మట్టి ఉందా?
ఆ దేవుడు ఎ- ఆ ఇక్కడ వరకు
ఆ మొత్తం మట్టి
ఉమ్.
మొత్తం మట్టి.
మట్టి. ఆ మట్టి
ఆ దగ్గరికి వచ్చినాక ఇక మ- పొక్కులేళ్ళు తీయొద్దు, మనుషులు తీయాలని చెప్పారనమాట.
ఆ చేతుల సహాయంతో తీసారనమాట.
ఆ గడ్డపారలు
ఆ
గడ్డ టై
గడ్డపారలు
గడ్డపారలు చేతు ఆ
పెట్టారా?
ఆ మొత్తం అక్కడ దాకా మట్టే ఉందండి, మొత్తం క్లోజ్
ఆహా ఆహా. అవన్నీ లోపలికి వెళ్ళే కొద్దీ మీకు ఏమైనా అనుభూతి కలిగిస్తుందా తీసే వాళ్ళకి?
ఆ భయం వేస్తుంది వాళ్ళకి.
ఆ వాళ్ళకి తీసే వాళ్ళకి
భయం వేస్తుంది, భయం అవుతుంది కదా.
వాళ్ళు చెప్పారు నాకు
షివరింగ్ అనేది వస్తుంది,
ఏమని చెప్పారు?
భయం వేస్తుంది అ- అంటే ఒక ఫైవ్ మెంబర్స్ తీస్తుర్రు, తీస్తున్నప్పుడు లేదు స్వామి మేము తీయలేము మాకు భయం అవుతుంది.
తీయలేకపోతున్నాం మేము. త్రీ మెంబర్స్ తీశారు మొత్తం.
ఆ ఆ
ఆ
వాళ్ళు దేవుడు నామాలు బయటికి కనపడగానే ఇక్కడ మొ- మొత్తం నూట యాభై రెండు వందల మంది ఉన్నారు.
ఆ
మొత్తం లేడీస్ ఒక హండ్రెడ్ మెంబర్స్ కి దేవుడు వచ్చేసిండు. నామాలు బయటికి రాగానే,
మా మదర్ కి అసలు చిన్నప్పటి నుంచి ఎప్పుడు రాదు, ఈ స్వామే రావటం.
ఆ అబ్బా లక్ష్మి.
నామాలు కనిపించగానే చాలా మందికి వచ్చిండు దేవుడు.
ఆహా. లక్ష్మీ నరసింహస్వామిని ఫస్ట్ కొడవలతో ఇట్లా పెట్టి తీశారు మొత్తం. అంటే అవన్నీ ఇక్కడ ఉన్న నామాలు వేర్లు అన్నారు కదా ఇందాక, వేర్లేనా?
వే- వేర్లు
ఆ
అగో కొట్టేశారు.
కాదు, వేర్ల దగ్గర వేప చెట్టు వేర్లు ఉన్నాయి మిడిల్లో.
ఇగో అక్కడ కొట్టేశారు చూసారా?
ఇప్పుడు అక్కడ కనపడుతున్నాయి కదా మూడు నామాలు అనేవి, ఒక రాయి స్టోనా లేక మట్టి రూపంలో ఉందా,
స్టోనే, స్టోన్, అది స్టోన్,
అవును,
స్టోన్
వేరు రూపంలో ఉందా? stone.
Stone
Stone stone
ఆహా, ఇనుము లాంటిది.
అంటే వేప చెట్టు ఏర్లు పట్టుకొని ఉన్నాయి.
స్టోన్ వినుము కాదు.
రాయి, ఇనుము
ఆహా, స్టోన్, రాయి.
ఆ
ఓకే ఓకే, రాయి రూపంలో, రాయి రూపంలో విడివిడిగా ఉన్నది అనమాట.
కాదు రాయి. ఆ ఆ విడివిడిగా వచ్చినాయి.
ఆహా
అంటే అట్లా అతుక్కొని ఉన్నాయి, తీస్తే వస్తాయా రాదా అని వాళ్ళు గడ్డపారతో ఇలా అనగానే వచ్చేసినాయి చేతిలో.
వచ్చేసినాయి.
ఆహా. నిత్య పూజలు జరుగుతాయి ఇక్కడ?
ఆ
ఆ నిత్య పూజలు జరుగుతాయి.
నిత్య పూజలు ఇక్కడ భక్తులు ఎంతమంది వస్తారు?
శుక్రవారం శుక్రవారం అభిషేకాలు జరుగుతాయి.
రోజుకి ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ వస్తారు, శుక్రవారం రోజు ఒక ఫైవ్ హండ్రెడ్
కాకపోతే ఒకేసారి కాకుండా మొత్తం రోజు మొత్తంలో టూ త్రీ హండ్రెడ్ మెంబర్స్ వస్తారు.
అట్లా వస్తారు.
ఆహా.
ఉహు.
భక్తులు ఇక్కడ బాగా మీ ఊరు నుండి బాగా వస్తారు thogarrai నుంచి?
ఆ వస్తారు,
ఆ బానే వస్తారు,
ఆ, నమ్ముతున్నారా
ఆ నమ్ముతున్నారు.
నమ్ముతున్నారు.
ఆ ఈ రోజే వచ్చి
దేవుడిని? నమ్ముతున్నారు.
ఎవరైతే ఇక్కడ స్టార్టింగ్ లో దేవుడు లేరు నేను నమ్మట్లేదు అన్నారో వాళ్ళే వచ్చి ఇక్కడ పూజ చేయించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
Wow, super.
Super.
ఈ రోజే ఒకళ్ళు వచ్చారు, వాళ్ళు కోరిన కోరిక నెరవేరిందని పాల పొంగలు చేసుకుని వెళ్ళారు,
పెళ్లి కావాలని మూడు వారాలు తిరిగారంట.
మొక్కుకున్నారంట.
ఆహా
అంటే లక్ష్మీ సమేతుడు అంటే కళ్యాణానికి
ఆ
ఆ
ఉందని
కళ్యాణానికి
కళ్యాణానికి దానికి ఆ
దేవుడి ఆలోచన అన్నమాట.
అక్కడేమో బాల ఉగ్ర లక్ష్మీ నరసింహ లక్ష్మీ
ఇక్కడ వేప చెట్టు అంటే లక్ష్మీ అమ్మవారండి.
ఉమ్.
ఆ లక్ష్మీ సమేతంగా ఉన్నారనమాట.
ఆ.
అందుకనే స్వామివారు ఎప్పుడు వచ్చినా పెళ్లి కాని వాళ్ళకే వస్తారు ఎక్కువ.
ఉమ్. ఆ ఇక్కడికి పెళ్ళి తొందర త్వరగా పెళ్ళి అని చెప్పేసి
ఒంటి
అలా కాదు, ఒంటి
అంటే
మీదకి రావడం
మీదకి.
ఆహా
బాలలకి, పెళ్లి కాని బాలలకి
ఇప్పుడు మీరు ఎర్రవరంలో చూసుకున్న పండు స్వామి, సాయి స్వామి వాళ్ళందరూ పెళ్లి కాని బాలులే.
బాలలు
మేమైనా పెళ్లి కాని వాళ్ళమే, పెళ్లి కాని వాళ్ళకే వస్తారు స్వామివారు.
వా అవునా?
ఆ
అంటే రావడం అంటే వాక్కులు చెప్పడం ఇట్లా మామూలుగా వస్తే పెద్దవాళ్ళకి కూడా దేవుడు
గూస్ బంప్స్ వస్తాను నాకు.
వస్తాడు కానీ
వస్తాడేమో కానీ వాళ్ళకేమి వాక్కులు అట్లా ఏం చూపిడు.
ఆ వాక్కులు అయితే రావాలి.
ఆ
మేము ఒకవేళ మేము సాధారణ వాళ్ళు రావాలనుకుంటే వాక్కు కోసం వినాలంటే ఏ వారం ఉంటది ఒక అవైలబుల్ గా?
ఆ ఇట్లా శుక్రవారం ఏ రోజైనా ఉంటది, కాకపోతే శుక్రవారం ఎక్కువ
వాక్కు ఉంటది కానీ ఓన్లీ ఒంటి మీదకి వచ్చిన స్వామి ఒక్క స్వామి చెప్తారు.
చెప్తారు. మేము చెప్పం
ఆ రోజు ఇంటి మీదకి వచ్చిన స్వామి అంటే మాకు అవైలబుల్ ఉండాలి వచ్చినప్పుడు.
పన్నెండు దాకా చెప్తాడు.
అది ఎప్పుడు రావాలంటే ఒకవేళ
ట్వెల్వ్ వరకు.
ట్వెల్వ్ లోపే ఎప్పుడు
ట్వెల్వ్ లోపు రావాలి రావాలనుకుంటే.
ట్వెల్వ్
ఆ అంతే.
అప్పుడు అవైలబుల్ ఉంటారు కదా.
ఆ ఖచ్చితంగా.
మార్నింగ్ ట్వెల్వ్ లోపు.
నిత్య కైంకర్యాలు మొత్తం అయ్యగారు చేస్తారా మొత్తం ఇక్కడికి వచ్చి?
ఆ
ఆహా.
గోత్రనామాలు అన్ని చెప్తాడు. ఒంటి గంట దాకా ఉంటాడు.
నిత్యం మనం అభిషేకం చేయించుకోవాలన్నా అయ్యగారు నిత్యం
ఆయన పంతులేనా?
చేంజ్
ఆ
విష్ణు సంబంధిత పంతులు గారా?
అభిషేకం చేస్తారు.
ఆ విష్ణు చే వైష్ణవులు
ఆ విష్ణు సంబంధిత పంతులు గారు వైష్ణవులే.
వైష్ణవులు.
కాకుండా బ్రాహ్మణులు చేశారు కొన్ని రోజులు.
ఉమ్.
చేస్తే స్వామివారు ఒంటి మీదకి వచ్చి నేను బ్రాహ్మణులకి మెచ్చ, నాకు వైష్ణవులే కావాలని కూడా లేరు లేరు
శైవులు ఉన్నా కూడా ఒప్పు అసలు ఒప్పుకోరు.
లేదు, ఓన్లీ విష్ణు విష్ణు ఆలయంలో
వైష్ణవులే.
వైఖానస ఆగమోక్తం మొత్తం.
చేసేవారు.
ఉమ్
వైఖానస ఆగమోక్తం అంటే విష్ణు కాబట్టి బాగా జరిగింది అనమాట. అది ఆ విగ్రహం ఎవరు ఇచ్చారండి అక్కడ కనపడుతుంది?
మేమే
మేమే
అమరబోయిన రామారావు
మా అమరబోయిన రామారావు గారు వాళ్ళ దంపత్య మందాకిని వాళ్ళు కలిసి తెచ్చారు.
అమరవీణ రామారావు గారు. ఆ
మేమేనండి.
అవునా? ఇప్పుడు ఏం చదువుతున్నారు మీరు?
బీటెక్ అయిపోయింది.
బీటెక్. ఇంజనీరింగ్ రావాలి మంచిగా, దేవుడి దయ వల్ల రావాలి.
<laughs>
Thank you అండి, thank you so much.
ఆ మా కాలేజ్ పేరు కూడా చెప్పండి.
ఏం కాలేజ్ మీ కాలేజ్ పేరు?
మా కాలేజ్ పేరా మాతృశ్రీ ఇంజనీరింగ్ కాలేజ్, సైదాబాద్, హైదరాబాద్.
ఎక్కడది? హైదరాబాద్ సైదా మాతృశ్రీ.
హైదరాబాద్ ఉంది.
ఆ నేను హైదరాబాద్.
మాతృశ్రీ.
దేవుడు వచ్చి ఇక్కడ ఉంటున్నా.
ఆహా,
మళ్ళీ వెళ్తున్నారు కాలేజ్
నా
బీటెక్ అయిపోయిందా?
బీటెక్ కంప్లీట్ అయిపోయింది.
బీటెక్ కంప్లీట్ అయింది, ఇంకా కోచింగ్ తీసుకుందాం అనేసరికి
అక్కడ ఆంజనేయ స్వామి ఎందుకు పెట్టారండి అక్కడ?
ఆంజనేయ స్వామి ఖచ్చితంగా ఉండాలి,
ఉండాలి దేవాలయం.
దేవాలయం దేవునికి ఎదురుగా ఆయన
నరసింహస్వామి ఎదురుగా ఉండాలి.
ఆహా, so
అంటే Narasimha
స్వామి ఉండాలి.
what is related that Anjaneya Swami అంటే?
it is to related that means Anjaneya Swami అద్ద కాపాడేవాడు, శక్తి ఎక్కువ ఉంటది.
ఏమంటారు దాన్ని, ఏదో అంటారండి ఉపాలయాల్ని.
ఎగ్జాంపుల్సా
దీపాలు
ఎగ్జాంపుల్ కాదు, వెంకటేశ్వర స్వామి పాడు లోకరక్షకుడు కాదు,
అవన్నీ మేము చదవట్లేదు.
యాగశాల ఏదో సంథింగ్ అంటారు, గుర్తురా అట్లా సమయానికి.
యాగశాల అంటే నిత్యం హోమం జరిగే దగ్గర యాగశాల ఉంటది.
ఆ
హోమగుండం పెట్టేదే యాగశాల అంటే.
ఆ
ఈ రోజే వచ్చింది టాపిక్.
ఆ
అయ్యగారు యాగశాల కూడా ఉండాలి, నిత్యం హోమం జరగాలని చెప్పి చెప్పారనమాట.
అవును,
ఓరు నాయన, నా నోట్లో నుండి భలే వచ్చిందిగా.
నోట్లో నుంచి వచ్చింది.
దేవుడు నిన్ను నీ
మంచి దేవ దేవాలయం గురించి బాగా
ఆ
నోట్లోనే
నోట్లో నుంచి
యాగశాలను
ఈ రోజే వచ్చింది, జస్ట్ మార్నింగే అన్నారు అయ్యగారు.
వినిపించింది.
యా
మీకు కూడా దేవుడి భక్తి బాగుంది అనుకుంటా.
బాగా చాలా.
యాగశాల ఉండాలండి నిత్యం హోమం.
నేను వెంకటేశ్వర స్వామి భక్తుని, రేణుకా ఎల్లమ్మ తల్లి భక్తుని.
ఆహా.
వెంకటేశ్వర స్వామి రూపమే, రెండో రూపమే నరసింహస్వామి వారు.
అవును, విష్ణువు కదా, ఆయన
అవును.
ఉమ్.
విష్ణువే,
నామాలు అయ్యే కదా.
అన్ని రూపాలు ఆ- ఆయనవే.
ఈయన విష్ణువే.
వెంకటేశ్వర
యాగశాలను భలే ఘోషణాలు
మీకు ప్రతి అక్కడ మీకు మీరు వచ్చినప్పుడు పాదాలు లేవు అనుకుంటా.
సరే సరే, అదే
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి పాదాలు, నరసింహస్వామి పాదాలు గుట్ట మీద ఉంటాయి,
ఎక్కడ ఇట?
అట్నుంచి చూడాలి.
వెనక పుట్ట దగ్గర నుంచి వెళ్తే వినాయకుడు కూడా వచ్చాడు.
పైన ఉంటాయి. మీరు వచ్చినప్పుడు లేరు ఇంత ముందు.
ఇరవై రోజులు అవుతుంది
ఆ
ఎక్కడ ఇక్కడే ఉంది.
కొత్తగా వినాయకుడు వెళ్తాడు. ఆ
ఇక్కడ
ఆహా, చిన్న
అట్లా ఎట్లా తెలిసింది వినాయకుడు?
వినాయకుడు ఉన్నాడు ఎట్లా తెలిసింది? ఇట్లనే మీలాగా చూడ్డానికి వచ్చిన భక్తురాలు ఒక ఆవిడ అక్కడి నుంచి పైకి ఎక్కడానికి ట్రై చేసింది. అంతకుముందు మొత్తం మట్టితో బూడిపోయింది ఆ రాయి.
ఆ
పైకి ఎక్కడానికి ట్రై చేసినప్పుడు ఆమె బాడీ మొత్తం షివరింగ్ వచ్చింది.
బావు
బాడీ షివరింగ్ వచ్చి ఇక్కడ ఎవరో ఉన్నారు అని మొత్తం చేత్తోనే మట్టి మొత్తం గెలిగించి ఇంకా నీళ్లు తెప్పించి అభిషేకం చేయించింది.
ఉమ్
చేయించినాక ఇక్కడ వినాయకుడు ఉండు చూడండి అని చెప్పి చూపించింది అన్నమాట.
ప్రతి పూజ వినాయకుడితోనే స్టార్ట్ అవ్వాలి కాబట్టి ఆ రోజు మా నాకు ఒంటి మీదకి వచ్చినప్పుడు మా ఇక్కడ ఉన్న భక్తులు అడిగారు, విగ్రహం దేమా మేము నరసింహస్వామి లెక్కనే అంటే, లేదు నేనే ఇక్కడ వెలుస్తా చూడండి, ఒక మూడు రోజులు ఆగండి అని చెప్తే, చెప్పడం నా వేళ
అవును.
చెప్పిన మూడు
వచ్చింది చెప్పిన కానీ తీయడం మాత్రం ఒక నా
వేరే వాళ్ళు.
వేరే
వేరే వాళ్ళు తీశారు,
చెప్పిన మూడో రోజే కనిపించింది దేవుడు.
కనిపించారు.
ఇక్కడ కళ్యాణం అని అయ్యగారి నోటి ఉండే ఏమన్నా వచ్చిందా?
ఆ,
కళ్యాణం
స్వామివారి కళ్యాణం.
కళ్యాణం జరుగుతుంది.
ఖచ్చితంగా కళ్యాణం చేయాలి, ఎందుకంటే
మట్టపల్లి నరసింహస్వామి కళ్యాణం ఎప్పుడు జరుగుతుందో
ఉమ్
లక్ష్మీదేవి సమేతంతో ఉండు కాబట్టి ఖచ్చితంగా కళ్యాణం చేయాలి ఇక్కడ. అవును,
ఆయన విష్ణువే కదా.
ఈయన చెంచులక్ష్మి, ఆదిలక్ష్మి.
ఉమ్ చెంచు లక్ష్మణ్
మీరు గమనిస్తే ముందలేమో ఆదిలక్ష్మి అమ్మవారు, వెనకాలేమో చెంచులక్ష్మి అమ్మవారు.
ఎక్కడ? ఉమ్
వేప చెట్టు.
యాప చె- రెండు యాప చెట్లు ఉంటాయి ఉండటం కూడా ఇక్కడ.
ఇక్కడ ఉన్న సుదర్శన చక్రం మన కాల గమనం అని చెప్తారు. అంటే మన ఇప్పుడు సంవత్సరాలు నడుస్తుంది, తెలుగు సంవత్సరాలు అంటారు కదా, చైత్రం, శోభకృతం, శోభకృతు, క్రోధి నామ సంవత్సరం, వామన నామ సంవత్సరం అంటారు కదా.
అవును, వైశాఖం, జ్యేష్టం, ఆహా అవే శోభకృత్ నామ సంవత్సరం.
ఆ అరవై సంవత్సరం తిరిగినట్టు ఆ దేవుని చక్రం తిరిగిద్దంట ఇట్లా విష్ణు.
అదే.
వామ్మో భలే పెట్టారు దేవుడు.